సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీరామకృష్ణ బోధామృతము అధ్యాయం 4. అహంకార రూపమైన మాయ. అహంకారం వల్ల దోషాలు. అహంకారాన్ని జయించడం దుర్లభం. పక్వాహంకారం, అపక్వాహంకారం. అహంకారాన్ని జయించడం ఎలా? ముక్తుడిలోని అహంకారం. అహంకారం వల్ల దోషాలు. 99. సూర్యుడు లోకానికంతా వేడిని వెలుతురును ఇస్తున్నాడు. కానీ మబ్బులు ఆవరించి తన కిరణాలను అడ్డగించే సమయంలో ఏమి చేయజాలకున్నాడు. అలాగే అహంకార హృదయాన్ని ఆవరించి ఉన్నప్పుడు భగవంతుడు అందులో ప్రకాశించడు. 10 100 100. అహంకారం మబ్బు లాంటిది. అహంకారం మబ్బు లాంటిది. ఇది మనకు భగవంతుడిని కనిపించకుండా చేస్తుంది. సద్గురు కటాక్షంతో ఈ మేఘం తొలగితే స్వయంజ్యోతి అయిన భగవంతుడి సాక్షాత్కారాన్ని పొందవచ్చు. చిత్రపటంలో శ్రీరాముణ్ణి, సీతను, లక్ష్మణుని చూడు. భగవంతుడైన శ్రీరామచంద్రుడు లక్ష్మణుడికి అంటే జీవుడికి 2-3 అడుగులు ముందుగా మాత్రమే ఉన్న సీత అంటే మాయ వారిద్దరికి మధ్య ఉండడంతో లక్ష్మణుడికి శ్రీరామచంద్రుడి దర్శనం దక్కకుండా ఉంది. 101. ప్రశ్న: అయ్యో, మేము ఎందువల్ల ఇలా బద్ధులమై ఉన్నాం? ఎందుకు భగవంతుని చూడలేకపోతున్నాం? శ్రీరామకృష్ణులు: జీవుడి అహంకారమే మాయ. ఈ తెరే ఆత్మప్రకాశాన్ని కప్పేస్తుంది. అహంకారం నశించిందా అన్ని చిక్కులు తొలగిపోతాయి. భగవదానుగ్రహం వల్ల జీవుడికి తాను కర్తను కాననే జ్ఞానం కలిగిందా అతడు జీవన్ముక్తుడవుతాడు. అంటే ఈ జన్మలోనే ముక్తుడవుతాడు, నిర్భయుడవుతాడు. 102. నేను ఈ గుడ్డను తెర మాదిరి అడ్డంగా పట్టుకుంటే ఎప్పటిలా నేను మీకు దగ్గరలోనే ఉన్నప్పటికీ మీరు నన్ను చూడలేరు. అలాగే భగవంతుడు మీకు అన్నిటికంటే సన్నిహితుడై ఉన్న అహంకారం అనే తెర వల్ల మీరు ఆయన్ను చూడలేకపోతున్నారు. 103. అహంకారం నిలిచి ఉండేంత వరకు ఆత్మజ్ఞానం కానీ ముక్తి కానీ లభించదు. జనన మరణ బంధం తొలగదు. 104. వంట కోసం బియ్యం, పప్పు, బంగాళాదుంపలు మొదలైన వాటిని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టినంత వరకే మనం వాటిని తాకగలం. జీవుడి విషయంలో కూడా ఇలాంటిదే. ఈ దేహమే కుండ. ధనం, విద్య, జాతి, వంశం, అధికారం మొదలైనవి బియ్యం, పప్పు, బంగాళాదుంపలు మొదలైన వాటి వంటివి. అహంకారమే అగ్ని. ఈ అగ్నిలో జీవుడు తాపం పొందుతున్నాడు. 105. వాన నీరు మిట్ట మీద నిలవకుండా పల్లానికి ప్రవహిస్తుంది కదా, అలాగే భగవదానుగ్రహం గర్వంతో మిట్టిపడే వారి హృదయం నుంచి తొలగిపోతుంది. కానీ అణుకోగల వారి హృదయంలో నిలుస్తుంది. 106. అహంకారం చాలా చెడ్డది. అది నిర్మూలనం కానిదే ముక్తి లేదు. ఆ లేగదూడను చూడు, అహంకారంతో దానికి ఎన్ని ఇక్కట్లు వాటిల్లుతున్నాయో చూడు. అది పుట్టగానే హమ్ హై నేనున్నాను అంటూ అరుస్తుంది. అది పెద్దదై ఎద్దు అయ్యాక దాన్ని నాగలికి కడతారు, లేదా బరువులతో నిన్న బళ్ళకు కడతారు. ఆవు అయితే గుంజకు కట్టేస్తారు.
ఒక్కొక్కప్పుడు చంపి తింటారు. కానీ ఎన్ని దండనల పాలైనా ఆ పశువు అహంకారాన్ని విడదు. దాని చర్మంతో డోలు చేసినా కూడా హం హం, నేను నేను అనే శబ్దిస్తుంది. దూదేకుల వాడు దాని పేగులను తన వింటి నారిగా చేసుకున్నప్పుడు కానీ అది వినయం అవలంబించదు. అప్పుడు తూ హై, నీవు ఉన్నావు అని గానం చేస్తుంది. నేను నేను అనే భావం పోయి పరమేశ్వర అంతా నువ్వే అనే భావం కలగాలి. జ్ఞానోదయం అయితే గాని ఈ స్థితి ప్రాప్తించదు. 107. అహంకారం తొలగి పరతత్వంలో లయించినప్పుడు ముక్తి లభిస్తుంది. 108. ప్రశ్న: మానవుడికి ముక్తి ఎప్పుడు లభిస్తుంది? శ్రీరామకృష్ణ పరమహంస దేవులు: అహంకారం నశించినప్పుడే. 109. నేను ఎప్పుడు ముక్తునవుతాను? ప్రశ్న. జవాబు: ఆ నేను అనే భావం నీ నుండి తొలగినప్పుడే. నేను నాది అనుకోవడమే అజ్ఞానం. నీవు నీది అనుకోవడం జ్ఞానం. నిజమైన భక్తుడు ఇలా భావిస్తాడు: దేవా, నువ్వే కర్తవు, సమస్తం నువ్వే చేస్తున్నావు. నేను నీ చేతిలోని ఉపకరణాన్ని మాత్రమే. నా చేత నువ్వు ఏమి చేస్తే నేను అదే చేస్తాను. ఈ సర్వం నీ విభూదే. ఈ ఇల్లు, ఈ సంసారం అన్నీ నీవే, నావి కావు. నీ ఆజ్ఞానుసారం సేవ చేయడానికి మాత్రమే నాకు అధికారం ఉంది. అహంకారాన్ని జయించడం దుర్లభం. 110. అందరి అహంకారాలు క్రమంగా తొలగిపోతాయి. కానీ మహాత్ముడికి తన మాహాత్యాన్ని గురించిన అహంకారం తొలగిపోవడం కష్టం. 111. వెల్లుల్లి రసం పోసి ఉంచిన గిన్నెను 1000 సార్లు కడిగినా ఆ వాసన పోదు. అజ్ఞానం వల్ల కలుగుతున్న అహంకారం అంతటి మొండిది. దాన్ని తొలగించుకోవడానికి ఎంత విశ్వ ప్రయత్నం చేసినా అది పూర్తిగా తొలగిపోదు. 112. అజీర్ణ రోగి పులుపు పదార్థాలు తనకు హాని చేస్తాయని బాగా ఎరుగును. కానీ అవి అతడి కళ్ళబడితే చాలు నోరూరుతుంది. చేరిక యొక్క ప్రభావం అలాంటిది. అలాగే నేను నాది అనే భావాన్ని ఎంతగా అణిచివేయడానికి ప్రయత్నించినా కర్మాచరణలో అపక్వ అహంకారం తల ఎత్తూనే ఉంటుంది. 113. అహంకారాన్ని నిర్మూలించి సమాస్థితిని సాధించగలిగేవారు అరుదు. సాధారణంగా అది పోనే పోదు. విధి విరామాలనేవి లేక నువ్వెంత విచారణ చేసినా ఈ అహం మళ్ళీ మళ్ళీ తలెత్తూనే ఉంటుంది. రావి చెట్టును ఈరోజు నరికివేశామనుకుంటే మరునాడే చిగురిస్తోంది. 114. పేరు ప్రతిష్టల కోసం ప్రాకులాడేవారు భ్రాంతిలో పడి కొట్టుకుంటారు. విధాత లేక సర్వేశ్వరుడే సమస్తాన్ని నియమిస్తున్నాడని, అన్నింటికీ అతడే కర్త అని వారు గమనించలేరు. పాపం సర్వేశ్వర, అన్నింటికీ నువ్వే కర్తవు, నువ్వే నియామకుడువు అని బుద్ధిమంతుడు భావిస్తాడు. పామర్లు భ్రాంతిమంతులు మాత్రమే నేను నేను అని ప్రలాపిస్తారు.
పక్వాహంకారం, అపక్వాహంకారం. 115. అహంకారం రెండు విధాలు. ఒకటి పక్వం, రెండోది అపక్వం. నాదేమీ లేదు, నేనేం చూచినా చేసినా అనుభవించినా ఎందుకు, ఈ శరీరం సైతం నాది కాదు, నేను నిత్యముక్త బుద్ధ స్వరూపిణ్ణి, ఇలాంటి భావాలతో కూడింది పక్వమైన అహంకారం. ఇది నా ఇల్లు, నా బిడ్డ, నా భార్య, నా శరీరం, ఈ రకమైన భావన కలిగించేది అపక్వమైన అహంకారం. 116. నేను భగవంతుని సేవకుణ్ణి అని భావించి భక్తుడి అహంకారానికి లక్షణం. ఇలాంటిది విద్యాహంకారం. ఇదే పక్వాహంకారం అని చెప్పబడుతుంది. 117. తంటాల మారి అహంత అంటే ఎలాంటిది? ఏమిటి? వారు నన్ను ఎరుగరా? నేనింత ధనవంతుని కదా, నన్ను మించిన ధనికులు ఎవరు, నాకంటే అధికులు ఎవరు అని మిడిసిపడే అహంతే తంటాల మారి అహంత, హానికరమైన అహంత. 118. మానవుణ్ణి లౌకికుణ్ణిగాను కామినీ కాంచనాలకు దాసునిగాను చేసే అహంకారమే హానికరమైన అహంకారం. జీవాత్మకు పరమాత్మకు నడుమ ఈ అహంకారం వచ్చి పడడంతోనే వారిద్దరూ వేరుపడుతున్నారు. నీటి మీద కర్రను వేస్తే ఆ నీరు విభాగమైనట్లు కనిపిస్తుంది. అహంకారమే ఈ కర్ర. దీన్ని తొలగించావా నీరు మళ్ళా అభిన్నమై కనిపిస్తుంది. అహంకారాన్ని జయించడం ఎలా? 119. నేను అనే దాన్ని గూర్చి దాని అనుపానాలను పెట్టాలని ప్రయత్నిస్తే అది కేవలం అహంకారానికి సంజ్ఞ అని తెలియవస్తుంది. కానీ దాన్ని తొలగించుకోవడం ఎంతో దుర్లభం. కాబట్టి సాధకుడు ఇలా భావించాలి: ఓ పాపిష్టి అహంకారమా, ఏ విధంగానూ నువ్వు నన్ను విడవకుంటే భగవంతుని దాసురాలై ఉండు. భగవంతుడి సేవకుడనని భావించే అహంకారాన్ని పక్వాహంకారం అంటారు. 120. శంకరాచార్యులను ఒక శిష్యుడు చిరకాలం సేవిస్తూ ఉన్నాడు. కానీ ఆయన అతడికి ఏమీ ఉపదేశించలేదు. శంకరుడు ఒకప్పుడు ఒంటరిగా కూర్చుని ఉండగా వెనుక నుండి ఎవరో వస్తూ ఉన్నట్లు కాలి అడుగుల చప్పుడు వినిపించింది. ఎవరక్కడని శంకరాచార్యులు అడిగారు. నేనే అని ఆ శిష్యుడు పలికాడు. శంకరాచార్యులు అప్పుడు ఆ శిష్యుడికి ఇలా బోధించారు: ఈ నేను అనేది నీకంత ప్రియమైతే దాన్ని అనంతంగా పెంచు, అంటే విశ్వమంతా నువ్వే అని గ్రహించు, లేదా దాన్ని పూర్తిగా విడిచిపెట్టు. 121. అహంకారం చేసిన అణిగేలా కనిపించకపోతే దాసోహం అనే రూపంలో దాన్ని నిలిచి ఉండనువ్వు. నేను భగవంతుడి కింకరుణ్ణి, నేను అతడి భక్తుడిని అనే అహంకారం వల్ల అంతగా భయపడవలసింది లేదు. మిఠాయి అజీర్ణవాతాన్ని కలిగించవచ్చు, కానీ కలకండ తీపి పదార్థమైన అలాంటిది కాదు. భక్తుడి దాసోహం అనే అహంకారం పసివాడి నేను అనే అహంకారం వంటిది. ఇది పుల్లతో నీటి మీద గీసిన గీతలాంటిది. అది ఎంతోసేపు ఉండదు.
122. కలకండలో ఇతర తీపి పదార్థాల మాదిరి దోషాలు లేని విధంగా భగవంతుడి కింకరుడనని కానీ భక్తుడని కానీ భావించే పక్వమైన అహంకారంలో ఏ దోషము లేదు. దానివల్ల హాని కలగదు. కానీ అపక్వమైన అహంకారం అలాంటిది కాదు. దానివల్ల అనేక బాధలు వాటిల్లుతాయి. పక్వమైన అహంకారం భగవత్ప్రాప్తిని కలుగజేస్తూ భక్తిభావాన్ని పెంపొందిస్తుంది. 123. దాసోహం అనే భావం ఉన్న వ్యక్తి యొక్క కామక్రోధాదులు ఏ విధంగా ఉంటాయి? ఆ మనోభావన సత్యము మనోపూర్వకము అయిన పక్షంలో అతడి పూర్వపు క్రోధాదులు నామమాత్రంగానే ఉంటాయి. భగవంతుడి దాసుడనే అహంకారం కానీ భక్తుడనే అహంకారం కానీ నిలిచి ఉన్నప్పటికీ అతని అహంకారం ఎవరికీ హాని చేయదు. అలాంటి అహంకారంలో తనలోని విషయమంతా హరించుకుపోతుంది. పరుసవేదిని తాకిన కత్తి బంగారు కత్తిగా మారుతుంది. దాని పూర్వపు రూపు నిలిచి ఉన్నా అది ఎవరికీ హాని చేయజాలదు. 124. నీకు అహంకార భావం ఉంటే భగవంతుడి సేవకుడనో పుత్రుడనో భావన చేసి గర్వపడు. మహాత్ములు శిశు స్వభావులై ఉంటారు. భగవంతుడి మూల వారెప్పుడూ బిడ్డలే. కాబట్టి వారికి అహంకార భావం ఉండదు. వారి బలమంతా భగవంతుడిదే కానీ వారిది కాదు. భగవంతుడి నుంచే వారికి బలం లభిస్తుంది. 125. సమస్తం ఈశ్వరేచ్ఛతోనే జరుగుతుందనే దృఢ విశ్వాసం గల వ్యక్తి తాను ఈశ్వరుడి చేతిలో కేవలం పరికరమని భావిస్తాడు. అలాంటి వ్యక్తి ఈ జన్మలోనే ముక్తుడవుతాడు. సర్వేశ్వర, నువ్వే నీ కార్యాన్ని చేస్తుంటే మీరు ఆహా నేను చేస్తున్నాను అంటారు. 126. నేను ఎరుగుదును అని కానీ ఎరుగను అని కానీ పలుకుతున్నంత వరకు మానవుడు తాను ఒక వ్యక్తిని భావిస్తుంటాడు. నీలోని ఈ అహంకారాన్ని పూర్తిగా నేను తొలగించినప్పుడే అఖండ బ్రహ్మ సాక్షాత్కారం సమస్థితిలో కలుగుతుంది అని నా జగజ్జనని పలుకుతోంది. అంతవరకు నేను అనేది నాలోనూ నా ముందు కూడా నిలిచే ఉంటుంది. 127. కామక్రోధాదులతో తీవ్రమైన పోరాటం సలిపి ఆత్మజ్ఞానం కోసం బల్లోకపు పట్టుపట్టి అఖండ సాధన చేస్తే గాని సమస్థితి లభించదు. అప్పుడే అహంకారం సపరివారంగా తరలిపోతుంది. కానీ సమస్థితిని పొందడం చాలా దుర్లభం. అహంకారాన్ని 1000 సార్లు అణిచినా మళ్ళీ మళ్ళీ తల ఎత్తుతూనే ఉంటుంది. దాని మూలంగానే మళ్ళీ మళ్ళీ మనం ఈ లోకంలో జన్మ ఎత్తుతూ ఉంటాం. 128. క్షుద్రమైన లోహం పరుసవేది స్పర్శచే బంగారంగా మారనిదే ఈశ్వర సాక్షాత్కారం లభించింది. నేను కర్తను అనే భ్రమ తొలగదు. ఈ భ్రమ తొలగనంత వరకు నేను ఈ సత్కార్యాన్ని చేశాను, ఆ దుష్కార్యాన్ని చేశాననే భేదభావం కలుగుతూనే ఉంటుంది. ఈ భేదభావమే, ఈ భేద దృష్టే మాయ. దీని మూలంగానే సంసార భ్రమణం నిరంతరంగా సాగుతోంది. సత్వగుణ ప్రధానమైన విద్యామాయను శరణుజొచ్చితే అది మనల్ని ధర్మమార్గంలో నడిపి భగవంతుని పట్ల ప్రేమను పెంపొందిస్తుంది. భగవత్ సాక్షాత్కారం పొందిన వాడే మాయారూపమైన సంసార సాగరాన్ని దాటుతున్నాడు. భగవంతుడే కర్త అని, స్వయంగా తాను అకర్తనని, అశక్తుడనని గ్రహించే వ్యక్తి జీవన్ముక్తుడవుతున్నాడు.
అంటే ఈ శరీరంలో ఉండగానే ముక్తుడవుతున్నాడు. ముక్తుడిలో అహంకారం. 129. అహంకారం ఎన్నడూ పూర్తిగా నశించదా? క్రమం క్రమంగా కలువ రేకులు రాలిపోతాయి, కానీ వాటి గుర్తులు నిలిచే ఉంటాయి. అలాగే ఈశ్వర సాక్షాత్కారం పొందితే మానవుడి అహంకారం పూర్తిగా తొలగిపోతుంది. దాని జాడ మాత్రం నిలిచి ఉంటాయి. అయినా దానివల్ల ఎలాంటి హాని వాటిల్లదు. 130. భగవత్ సాక్షాత్కారం పొందినవాడే నిజమైన జ్ఞాని. అతడు పసిబాలుని పోలి ఉంటారు. బాలను కూడా ఒక వ్యక్తిత్వం ఉన్నట్లే తోస్తుంది, కానీ అది పైకి కనిపించేదే కానీ వాస్తవమైనది కాదు. వయసు వచ్చిన వారి వ్యక్తిత్వంతో అహంకారంతో పోల్చి చూస్తే పసివాడి అహంకారం అహంకారమే కాదు. 131. సప్తమ భూమికను లేదా ఉత్తమమైన సమాస్థితిని పొంది బ్రహ్మభావంలో లయం గాయించిన మహాత్ములు కొందరుంటారు. వారు లోకశ్రేయాన్ని కలిగింప కరుణ గలవారై తమ మహోన్నత స్థితి నుండి దిగివస్తారు. అలాంటి వారు విద్యారూపమైన అహంకారాన్ని, ఉత్తమాత్మ భావాన్ని నిలుపుకునే ఉంటారు. కానీ ఈ అహంకారం పేరుకు మాత్రమే. ఇది నీటిపై గీచిన గీతను పోలి ఉంటుంది. 132. తగులబడిన తాడుకు పూర్వపు ఆకారం ఉన్నా అది దేనిని బంధించడానికి పనికిరాని విధంగా జ్ఞానాగ్నిచే దగ్ధమైన అహంకారం కర్మబంధాన్ని కలిగించే శక్తి లేనిదై ఉంటుంది. ఎవడో తనను 133. ఎవడో తనను ముక్కలు ముక్కలుగా నరకడానికి వస్తూ ఉన్నట్లు ఒకడు కలగంటాడు. హడలిపోయి మేల్కొంటాడు. కళ్ళిప్పు చూస్తే గదిలోపల గడియ వేయబడే ఉంటుంది. గదిలో దాని తప్ప మరెవరూ ఉండరు. అయినా కొన్ని నిమిషాల వరకు అతని గుండె దడదడ కొట్టుకుంటూనే ఉంటాయి. అలాగే మన అభిమానం లేదా అహంకారం మనల్ని వీడి వెళ్ళేటప్పుడు కూడా దాని వడి కొంతవరకు మిగిలే ఉంటుంది. 134. సమాధి స్థితి పొందాక కూడా భగవత్ సేవకుడిని అనే అహంకారం కానీ భగవద్భక్తుడిని అనే అహంకారం కానీ కొందరు నిలుపుకుంటారు. శంకరాచార్యులు ఇతరులకు బోధించడానికై విద్యారూప అహంకారాన్ని నిలుపుకున్నాడు. 135. హనుమంతుడు భగవంతుడిని సాకారుడుగా నిరాకారుడుగా కూడా దర్శించే భాగ్యం పొందాడు. అయినా అతడు భగవత్సేవకుడుననే అహంకారాన్ని నిలుపుకున్నాడు. నారద సనక సనందన సనత్కుమారుల విషయం కూడా అలాంటిదే. ఒక భక్తుడు నారదాదులు కేవలం భక్తులేనా, జ్ఞానులు కూడానా అని అడిగారు. శ్రీరామకృష్ణులు నారదాదులు బ్రహ్మజ్ఞానాన్ని పొందినవారే, కానీ వారు గలగలా ప్రవహించే సెలయేటి చండాన భగవద్గుణానుభవ కథనాన్ని స్తోత్రాలను సాగిస్తూ వచ్చారు. తరుణోపాయమైన తత్వాలను జనానికి బోధించడానికి విద్యారూపమైన ఈ అహంకారాన్ని, వ్యక్తిత్వపు జాడను భగవంతుడి నుండి తాము వేరనే స్పృహ కలిగించడానికై కించిత్తు ఈ అహంతను నిలుపుకున్న వారని తెలుస్తోంది.
136. గురుదేవుడు ఒకప్పుడు తన శిష్యుల్లో ఒకడిని సరదాగా ఇలా ప్రశ్నించారు. సరేగాని నాకేమైనా శరీరాభిమానం ఉన్నట్లు నీకు తోస్తుందా? నాకు అభిమానం ఏమైనా ఉందా? శిష్యుడు: అవునండి, కాస్త ఉంది. కానీ ఈ కాస్త ఇందు నిమిత్తం ఉందని నా అభిప్రాయం. 1 శరీర రక్షణార్థం, 2 భగవద్భక్తి సాధన నిమిత్తం, 3 భక్తులతో సాంగత్యం కోసం, 4 ఇతరులకు తత్వాన్ని ఉపదేశించడానికి. అయినా మీరు భగవంతుని ఎంతో ప్రార్థించి లేశమైన ఈ అభిమానాన్ని నిలుపుకున్నారని చెప్పాలి. అంటే మీ ఆత్మ నైసర్గిక స్థితిని సమాధి అనే మాట చేత వర్ణింప తగుతుందని నా భావం. కాబట్టి మీకున్న అభిమానం మీ ప్రార్థన యొక్క ఫలమని చెబుతాను. శ్రీరామకృష్ణులు: నిజమే, కానీ నా ఇచ్చ మేరకు అది నిలిచి ఉండడం కాదు. ఆ జగజ్జనని ఇచ్చ వల్ల ప్రార్థనను అంగీకరించడం నా జగజ్జనని దివ్య చిత్తం. జై రామకృష్ణ.